హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. శారీలో వచ్చిన పళ్ళుకి ముడులు వేసే విధానం చూడండి. చాలా ఈజీగా వేసుకోవచ్చు. కొంచెం బద్ది కింద వదులుతాడు కదా, దాన్నే మనం దారాలు తీసుకుని ఇట్లా ముడులు వేసుకోవాలి. కొంగు ముడులు అనేవి చాలా నీట్గా వస్తుంది. కుచ్చులు వేరండి, కుచ్చులు వేసేది వేరు, అది వేరే టైపు. ఇలాంటి శారీస్కి ఇట్లా ముడులు వేసుకుంటేనే బాగుంటుంది. చూడండి, వేస్తున్నాను. కొంచెం కొంచెం తీసుకుని ఇట్లా దారాలు ఏమైనా ఉంటే తీసుకుంటూ రావాలి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ రూపంలో తెలియజేయండి.
ఇవాళ నింగిలోని తార తళుక్కుమంది ఎదురుగారా, వయస్సు తీరికుండదారా, హాయ్ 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 సొగస్సు పంచుతున్న.